నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది ఓ దేవాలయం, అంటే వాయునందని ఆలయం. అంటే మన వాయుపుత్రుడు వాలి వాయునందన్ కుమారుడైనటువంటి వీరాంజనేయ స్వామి లేక ఆంజనేయ స్వామి ఆలయం. ఈ ఆలయం మరి నిర్మించి దాదాపుగా నూట ఇరవై సంవత్సరాలు గడుస్తుంది. దాదాపు యాభై ఏళ్ళ క్రితం నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వేల సంవత్సరాల వరకు మరి గుత్తి పట్టణంలో ఎటువంటి కమ్యూనిటీ హాళ్ళు కానీ ఇతరత్ర భవనాలు కూడా వివాహాలు జరుపుకోవడానికి వీలు లేకపోతే మరి ఈ ఇక్కడే అంటే మరి గుత్తి చెరువులో ఉన్నటువంటి కాల్వగడ్డ ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ కాల్వగడ్డ ఆంజనేయ స్వామి దేవాలయంలో మరి ఎక్కడ చూసినా కానీ వివాహాలే తండోపతండాలుగా మరి జరిగేది. ఎక్కడయ్యా మీ వివాహం అంటే కాల్వగడ్డ అని చెప్పేటుంటారు. అటువంటి నే నే నేపథ్యంలో నేపథ్యంలో దాదాపు రెండు వేల పది వరకు అయితేనేమి అక్కడి వివాహాలు పేదవారైతేనేమి, సౌకర్యాలు అయితేనేమి, అంటే ధనవంతులు అయితేనేమి తమ వివా పిల్లలకు వివాహాలు చేసేవారు. మరి వివాహాలు చేస్తుంటే అందరూ కూడా వేలాది మంది కలిసేవాళ్ళు. ఎక్కడ లేనటువంటి జనం కాలువగడ్డ ఆంజనేయ స్వామి వద్దనే జరిగేది. అటువంటి వివాహాలు జరిగేటువంటివి ఈ ఇప్పుడు ఆలయం బోసిపోతుంది, దిక్కు దిమానము లేకుండా వెళ్ళిపోతుంది. మరి కాలం పెరిగిపోతుంది, జ్ఞానము విజ్ఞానము పరిజ్ఞానము పెరిగిపోతున్నాయి. క్లాసికల్గా ప్రజలు వివాహాలు చేస్తున్నారు. ఒక చిన్నగా ఆటో తోలే వ్యక్తి కూడా తన కుమార్తెకు ఏ స్పందనలోనూ అంటే లక్ష రూపాయలు మళ్ళీ అక్కడ డబ్బు కట్టి మరి వివాహాలు చేస్తున్నటువంటి సందర్భాలు ఉంటున్నాయి. మరి గుత్తి పట్టణంలో మరి వసుధా ఫంక్షన్ హాల్ అయితేనేమి పది నుంచి ఇరవై వేలు, మరి షాదీఖానా చెర్లోపల్లి కాలనీలో ఉండేటువంటి దాదాపు ఒక పదివేలు నుంచి పదహైదు వేలు, మరి అనంతపురం రోడ్లో ఉండేటువంటి విరూపాక్ష శెట్టి ఫంక్షన్ హాలు దాదాపు డెబ్బై ఐదు వేల నుంచి లక్ష ఒకటిన్నర లక్ష, మరి తొండపాడులోని ఈ యొక్క వైశ్యుల యొక్క కళ్యాణ మంటపం లక్ష రూపాయలు, డెబ్బై ఐదు నుంచి లక్ష రూపాయలు. తర్వాత ఆర్కే ఫంక్షన్ హాలు గుత్తి ఆర్ఎస్లో యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలు. మళ్ళీ రైల్వే కమ్యూనిటీ హాల్ అది కూడా దాదాపు ఇరవై ఐదు వేల నుంచి యాభై వేలు మళ్ళీ రుసుములు తీసుకుంటున్నాయి. ఇటువంటి నేపథ్యంలో మరి వివాహాలు చేయదలిచినటువంటి వారు రంగ అంగరంగ వైభవంగా వివాహాలు చేసేటువంటి వాళ్ళు చేస్తుంటే మరి లక్షలు కూడా ఈరోజు రూపాయలుగానే కనిపిస్తున్నాయి. అటువంటి నేపథ్యంలో ఆనాడు ఎటువంటి రుసుము లేకుండా మళ్ళీ ఈ కాలువగడ్డ ఆంజనేయ స్వామి ఆలయంలో వివాహాలు జరుపుకునేటువంటి వాళ్ళు. కాలక్రమేణా ఇక్కడే శ్రీరామ దేవాలయం ఏర్పాటు చేశారు. అలనాడు నందగోపాల్ అనే వ్యాపారవేత్త ఇక్కడ శ్రీరామ దేవాలయాన్ని కూడా ఏర్పాటు చేశారు. గుత్తిలో కూడా శ్రీరామ దేవాలయం కూడా ఇక్కడ కూడా ఉంది. మరి వివాహాలు మాత్రం రాముని ఆలయంలో ఇటీవల జరపడం లేదు. పూర్వకాలంలో శ్రీరామ దేవాలయం లేక శ్రీరాముని విగ్రహాన్ని పె ఈ యొక్క ఫోటోలను పెట్టి వివాహాలు చేసేటువంటి వారు. సీతారాముల కళ్యాణం అని పిలిచేవారు. కాలక్రమేణా సీతారాముడు త్రేతాయుగంలో మిగిలిపోతే, కలియుగ వెంకటేశ్వరుడు తిరుపతిలో ఆగిపోతే, వివాహాలు మాత్రం అరణ్యంలోనూ ఎక్కడనో ఎక్కడ భవనాలు అందంగా ఉంటే అక్కడ వివాహాలు చేసేస్తున్నారు. ఎక్కడ చూసినా కళ్యాణ మంటపాల్ని ఏర్పాటు చేశారు. లక్షలాది రూపాయల్ని ఖర్చు పెట్టి వివాహాలు చేస్తున్నారు. ఏదేమైనా పేదవాడికి ఇవన్నీ చాలా దూరంగా ఉంటున్నాయి. కట్న కానుకలు కూడా ఆకాశానికి ఎత్తేసాయి. మరి ఈ నేపథ్యంలో లక్షలాది రూపాయలు కట్నం తీసుకునేటువంటి వాళ్ళు వృధాగా అంటే తక్కువ ధరగా చేసుకుంటారా? వాళ్ళు కూడా మజా మజాగా చేసుకుంటూ లక్షల్లో కట్నాలు ఇచ్చుకుంటూ కళ్యాణ మంటపాలు కూడా లక్షల్లో పెట్టి వివాహాలు అంగరంగ వైభవంగా చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మరి ఆలయాల్లో పెళ్ళిళ్ళు చాలా తక్కువైపోయాయి. ఇటువంటి నేపథ్యంలో ఊరికి దూరాన మరి ఆలయ ఇవి యొక్క ఆలయాలు లేకుండా కళ్యాణ మంటపాలకి ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు. గృహాల వద్ద కూడా దాదాపు ఒక ఐదు శాతం మాత్రం వివాహాలు జరుగుతున్నాయి. కానీ ఇతరత్ర ఆలయాల్లో పది శాతం కూడా పెళ్ళిళ్ళు జరగడం లేదు. అన్నీ కూడా మరి ఎక్కడి నుంచి వస్తూ దూరం బంధువులు వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా లాడ్జింగ్లో రూములు తీయడం కష్టం కాబట్టి తక్ ఏది ఏదైనా కానీ బంధువులు వచ్చినా ఎవరు వచ్చినా కానీ సదుపాయాలు ఎంత బాగుండాలి, డబ్బు ఎంతైనా పోయినా చింత లేదని చెప్పి నేపథ్యంలో మరి బంధుమిత్రులకు అటువైపు రూములు సదుపాయాలు అన్ని విధంగా ఉండేందుకు మళ్ళీ ఈనాడు కళ్యాణ మంటపాలని అంటే పెద్ద పెద్ద భవనాల్ని వీళ్ళు ఎంచుకుంటున్నారు.
బాలాజీ చూడండి, ఇక్కడ ఉన్నాయి గేట్. ఓం
గుత్తిలో ఉండేటువంటి స్పందన అయితేనేమి, ఆర్కే ఫంక్షన్ హాల్ అయితేనేమి, విరూపాక్ష రెడ్డి ఫంక్షన్ హాల్ అయితేనేమి, మరి తొండపాడులో దేవాలయం ప్రక్కన ఉన్న కళ్యాణ మంటపం అయితేనేమి, ఇటువంటి భారీ ఎత్తున ఎంచుకోవడం వల్ల మరి ఇటువంటి కాలువగడ్డ ఆంజనేయ స్వామి ఆలయంలోనూ ఇతరత్ర అనేక ఆలయాలు కూడా ఈనాడు వివాహాలు లేక బోసిపోతున్నాయి, ఆర్థికంగా ఛిద్రమైపోతున్నాయి. ఏది ఏమైనా కానీ ప్రజలు ఆధ్యాత్మిక వైపు నడవాలంటే దేవాలయాల్లోనే వివాహాలు జరపాలి. అటువంటి నేపథ్యంలో మరి ఎక్కడో జరుపుకుంటే భగవంతుని సాక్షిగా ఉండదుగా. మరి ఏదైనా తెలుసుకుందాం, దైవారాధన కోసం కృషి చేద్దాం.